Hello dear students, welcome back to my channel. My dear students, ఈరోజు మీ అందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. అప్డేట్ అని కాదు కానీ చాలామంది ఆల్రెడీ తమ్ముళ్ళు చూశారు కదా, చాలామంది అనేక రకాల కన్ఫ్యూజన్స్లో ఉన్నారనమాట. ఏంటి అంటే రాగా రాగా రైల్వే నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. మరి రైల్వే నోటిఫికేషన్ వచ్చేటప్పుడు చాలామంది ఈ రైల్వేకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ మీలో కొత్త వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఓల్డ్ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు. మరి మీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా మీరు చాలామంది ఏంటంటే కోచింగ్ అనేది తీసుకోవడం అవసరమా అనేది ఒక డౌట్ అనేది మీ అందరిలో కనిపిస్తూ ఉంటుంది. చాలామంది నాకు కూడా కాల్స్ వస్తాయి, సార్ ఇక్కడ బెస్ట్ ఆఫ్లైన్ అనేది ఎక్కడుంది లేదా బెస్ట్ ఆన్లైన్ అనేది ఎక్కడుందని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. ఓకేనా? ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్స్ ఎక్కడైనా ఉన్నాయా, లేకపోతే కోచింగ్ తీసుకోవాలా, ఆన్లైన్ అయితే ఏం తీసుకోవాలి, ఆఫ్లైన్ అయితే ఏం తీసుకోవాలి అనే రకరకాల సందేహాలు ఉన్నాయి. నేను ఒక మాట చెప్తానండి, గుర్తుపెట్టుకోండి. న్యూ ఆస్పిరెంట్ అయితే ఒకవేళ మీరు పోటీ ప్రపంచానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఫస్ట్ టైం ఈ మధ్యన మీరు డిగ్రీ లేదా పీజీలు రిలీవ్ అయ్యి కాంపిటేటివ్కి మొట్టమొదటిసారిగా వచ్చినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కేవలం రైల్వే గురించి మాత్రం మాట్లాడుతున్నాను. మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అవగాహన అనేది పూర్తిగా తెలియాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీపీసీకి మీరు ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఎన్టీపీసీ ప్రిపేర్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జాబ్కు సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అది ఫస్ట్ మీకు తెలియాలి. సిలబస్ తర్వాత ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి బుక్స్ ఏంటి అనేది మీకు తెలియాలి. బుక్స్ తర్వాత సిలబస్ తర్వాత బుక్స్ తర్వాత అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మీద పూర్తిగా అవగాహన ఉండాలి. ఇవన్నీ అయిన తర్వాత మీరు చదవడానికి అంటే మీకు అర్థమయ్యే విధంగా అనేది ఉన్నాయా లేదా అనేది మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. అంటే చదవగలరా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ మీరు అసలు గవర్నమెంట్ ఉద్యోగానికి ఫిట్ కాదా ఫిట్టా అనేది తెలుసుకోవాలి. అంటే ఖచ్చితంగా ఒక రోజులో ఏదో డిగ్రీ లాగా ఇంటర్ లాగా కాకుండా రోజులో 6 నుంచి 8 గంటల సేపు కష్టపడగలరా లేదా అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఏదైతే ఈ జాబ్ ఉందో అది మీకు డ్రీమ్ జాబ్ అయి ఉండాలి. అలా అయితే మీ ప్యాషన్ అనేది మిమ్మల్ని కాస్త ముందుకు నెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ ప్రైమరీగా ఉండాల్సినటువంటి అవసరం. మరి వాస్తవానికి offline coaching centre, online coaching centre గురించి ఒక్కసారి మనం డిస్కస్ చేస్తే ఈ కొత్త ఆస్పిరెంట్ ఎప్పుడు కూడా చాలామంది ఆఫ్లైన్కి వెళ్ళాలి అనుకుంటారు.
ఓకేనా? మన దగ్గర చాలామంది ఓల్డ్ ఆస్పిరెంట్స్ దాదాపుగా ఒక 2000 మంది మన దగ్గర యాప్ తీసుకున్నారు. ఓవరాల్గా ఒక 2000 మంది యాప్ తీసుకుని కోర్స్ ప్రిపేర్ అవుతారు ఓల్డ్ వన్స్. న్యూ వన్స్ చాలామంది ఏంటంటే ఆఫ్లైన్కి వెళ్ళాలి అని అనుకుంటారు. ఎవరు? New aspirants. అయితే నేనేమంటున్నానంటే మీరు ఆఫ్లైన్కి వెళ్ళండి, ఆన్లైన్కి వెళ్ళండి, నేనేమంటంటే రైల్వేకి సంబంధించి అసలు రైల్వే ఎగ్జామ్స్ అంటేనే జనరల్ సైన్స్, రైల్వే ఎగ్జామ్స్ అంటేనే జనరల్ సైన్స్, మరి రైల్వే ఎగ్జామ్స్ అంటేనే మ్యాథమెటిక్స్. ప్రధానంగా ఈ రెండు సబ్జెక్టులు మనకి జాబ్ డిసైడింగ్ కదా. మరి నేనేమంటానంటే ఈ జనరల్ సైన్స్ సంబంధించి ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, BIOLOGY కానీ గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, BIOLOGY కానీ ఈ మూడు సబ్జెక్టులు కూడా మీరు ఏ కోచింగ్ సెంటర్కి వెళ్తారో ఆ కోచింగ్ సెంటర్లో ఎన్సీఈఆర్టీ స్టాండర్డ్స్తో ఇస్తున్నారా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే. వాళ్ళు ఎవరు ఏమనుకున్నా మీకు అనవసరం. ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ చెప్తారా లేదా అనేది మీరు బాగా తెలుసుకోవాలి. చిన్న చిన్న ఇన్స్టిట్యూట్స్కి వెళ్తే కనుక అక్కడ ఆ యొక్క ఏరియా ప్రభావం ఉంటుంది, వారు అక్కడ పెట్టుకునే ఫీజుల ప్రభావం ఉంటుంది, వారు అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ ప్రభావం అయి ఉంటుంది. కానీ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్కి వెళ్తారు అంటే ఏ విశాఖపట్నమో, లేకపోతే ఏ హైదరాబాదో, లేకపోతే ఏ రాజమండ్రో, లేకపోతే ఏ విజయవాడో, లేకపోతే ఏ కాకినాడో ఎక్కడికి వెళ్తూ ఉంటారు కదా. పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్కి మీరు వెళ్ళేటప్పుడు మీకు అంతా కూడా ఒక హంగామా, ఒక రకమైనటువంటి హంగామా కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు నేను వెరీ క్లియర్గా చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. పెద్ద పెద్ద హంగామా చేస్తున్నటువంటి ఈ కోచింగ్ సెంటర్ల దగ్గర ఉన్నటువంటి పిల్లలు కూడా ఒక ప్రముఖ ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి దాదాపుగా మనకి ఒక 150 మంది విద్యార్థులు మన BIOLOGY కోర్స్ తీసుకున్నారు కోచింగ్లో ఉంటుండగానే. అంటే నేను గ్రేట్ అని చెప్పడం లేదు, నిర్ణయం అనేది చాలా ఇంపార్టెంట్, డెసిషన్. కోచింగ్ సెంటర్కి ఆఫ్లైన్కి వెళ్ళి అక్కడ ఆల్రెడీ 20,000 రూపాయలు ఫీజు చెల్లించి ఏం చేశారంటే రైల్వే కోసం అని ప్రత్యేకంగా కోచింగ్కి వెళ్తే ఆల్ కాంపిటేటివ్లో ఫస్ట్ కూర్చోబెట్టారంట, తర్వాత పోలీస్ అండ్ ఎస్ఐ బ్యాచ్లో పట్టుకెళ్ళి కూర్చోబెట్టారంట. మరి పరిస్థితి చూస్తే వాడు సబ్జెక్ట్ ఫుల్గా డెప్త్ అంతా నేర్చుకున్నాడు, రైల్వేలో ఎగ్జామ్స్ ఇచ్చినాడు మాత్రం వాడికి ఆన్సర్ చేయలేకపోతున్నాడు. ఎందుకు? ఆ ప్యాటర్న్ అనేది తెలియాలి. ప్యాటర్న్ అంటే ఏంటి? ప్రశ్నలు ఎలా వస్తాయి, ఏంటి ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయి, ఏం చదవాలి, ఎలా చదవాలి, ఈ స్ట్రాటజీస్ అన్నీ చాలా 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 ఇంపార్టెంట్. అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGY and మ్యాథ్స్కి వచ్చేసరికి అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్, ఈ మూడు సబ్జెక్టులనే మీకు హామీ ఇస్తున్నారా లేదా? ఈ మూడు కామన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరి ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGYకి వచ్చేసరికి పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ ఇస్తున్నారా లేదా అని తెలుసుకొని మీ యొక్క సిలబస్ షీట్ ఏదైతే సిలబస్ పెట్టారో ఆ సిలబస్ అనేది చెప్తారు అనుకుంటే గనక వెళ్ళొచ్చు, ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీకు అప్రోచ్ ఎలా ఉంటుందో తెలిసింది. అండ్ తెలిసిన తర్వాత ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అనాలిసిస్ అనేది జరగాలి. ఇవన్నీ కూడా మీకు ఆఫ్లైన్లో జరగాలంటే చిన్న చిన్న ఇన్స్టిట్యూట్లో జరగవు, అంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్లో జరుగుతాయి. కానీ ఇదంతా జరిగితేనే అక్కడ physics, chemistry, biology syllabus sheet ముందు పెట్టి ఆ సిలబస్ షీట్లో ఉన్నవన్నీ చెప్తారా అంటేనే మీరు ఆఫ్లైన్కి వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే కనుక ఆఫ్లైన్కి మరి ఇవన్నీ ఉంటాయా ఉండవా రేర్ సార్ అనుకుంటే కనుక నా ప్లాట్ఫామ్ అనే కాదు, మీరు ఏ ప్లాట్ఫామ్ అయినా తీసుకోండి, ఆన్లైన్కి వెళ్ళేసరికి ఆన్లైన్లో ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎన్సీఈఆర్టీ ఏదైతుందో ఎన్సీఈఆర్టీని ఆధారం చేసుకుని తరగతులు నడుస్తున్నాయా లేదా, ఎన్సీఈఆర్టీని ఆధారం చేసుకుని క్లాసెస్ చెప్తున్నారా లేదా కంపేర్ చేసుకొని కొనుక్కోండి. ఎక్కడ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎక్కడ మీరు ఎక్కడికి పోయినా కానీ ఎక్కడికి వెళ్ళినా 100% అనేది ఎవరు ఇవ్వలేరమ్మా, ఇది వాస్తవం. ఎందుకంటే స్టూడెంట్ ఎప్పుడు కూడా 100% తీసుకోలేడు, ఎక్కడ తీసుకోలేడు, ఇది చెప్పలేము. ఇంకోటి రెండు ఉండవు, ఒక 90% ఇవ్వగలుగుతాం. 90%లో మీరు కోచింగ్ సెంటర్లో ఒక 60% డైరెక్ట్గా నేర్చుకుంటారు. ఈ 60% ఎక్కడ ఇస్తున్నారో తెలుసుకుని వెళ్తే చాలు, మీరు సక్సెస్ అయిపోతారు, అది ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. సో ఈ 60% సక్సెస్ రేట్ అనేది మీకు రావాలి అంటే కనుక ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా పూర్తి స్థాయిలో మీకు ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ అని చెప్పి నేను ప్రతి క్వశ్చన్కి ప్రూఫ్ పెట్టి ఎప్పుడు వచ్చింది, text book cover page with page నెంబర్తో పాటు చెప్తా ఉన్నానంటే నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. రైల్వేలో ఉద్యోగం సాధించాలంటే మన స్టూడెంట్స్ మనల్ని ఫాలో అవుతున్నారు కాబట్టి వారికి ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఉద్యోగం రావాలంటే కనుక మనం ఆ స్థాయిలో అందించాలి అనే ఉద్దేశంతో ఆ కాన్ఫిడెన్స్తో నేను ఇవ్వడం జరిగింది. ఈవెన్ BIOLOGYలో మీరు చాలామంది ఉన్నారు, BIOLOGY దాదాపుగా నియర్లీ 1000 మెంబర్స్ ఫాలో అవుతా ఉన్నారు కోర్సులో. మరి వాళ్ళందరికీ నేను ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగా. మరి మీరు కూడా ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్స్కి వెళ్ళేటప్పుడు ఈ కాన్ఫిడెన్స్ అనేది మీకు దొరుకుతుంది అనుకుంటే కనుక, మీకు ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లో ఈ కాన్ఫిడెన్స్ అనేది దొరుకుతుంది అనుకుంటే కనుక then you can go towards the offline coaching center. And ఇంకొకటి నేను వెరీ క్లియర్గా చెప్తున్నాను, ఇక్కడ ఉన్న చాలామంది మిత్రులందరికీ నేను ఏమంటానంటే ఇన్స్టిట్యూట్స్లో ఇచ్చినటువంటి మెటీరియల్స్ చదవకండి. జనరల్ సైన్స్కి సంబంధించి ఇన్స్టిట్యూట్స్లో ఇచ్చినటువంటి మెటీరియల్స్ ఎట్టి పరిస్థితుల్లో చదవద్దు. ఎందుకంటే ఎన్సీఈఆర్టీని ఆధారం చేసుకొని రాయరు వాళ్ళు. ఏంటంటే కవర్ పేజెస్ మారితే ఆల్ కాంపిటేటివ్ అన్ని పోటీ పరీక్షలకు ఇదే సెట్ ఇస్తారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం.
అందుకే నేనేమంటా, ఎన్సీఈఆర్టీ పుస్తకాలతో ప్రయాణం ప్రారంభించండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎందుకంటే మీకు తెలిసిన మిత్రులు చాలామంది రైల్వేలో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వాళ్ళని అడగండి దాని ఎన్సీఈఆర్టీ పుస్తకాల యొక్క వాల్యూ ఎంత ఏంటని. సో కాబట్టి పుస్తకాల ప్రాధాన్యత అయితే అది. అండ్ అదేవిధంగా పుస్తకాలు తీసుకోవడం ఒక ఎత్తు అయితే మస్ట్ అండ్ షుడ్గా you must write examinations. రైల్వేకి సంబంధించి మోడల్ ఎగ్జామ్స్ అన్ని రాయాల్సిన అవసరం ఉంది. మోడల్ ఎగ్జామ్స్ బాగా రాస్తే మీకు బాగా సబ్జెక్ట్ పెరుగుతూ ఉంటుంది, ఎక్కడ తప్పులు దొరలే తెలుస్తాయి. ఇంకొకటి చేయకూడదు ఏంటంటే, మీరు ఏపీ పోలీసుకి సంబంధించి కానీ, కానిస్టేబుల్గా పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి కానీ, సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి కానీ, రైల్వే కాకుండా ఏ సీజీఎల్ కానీ లేకపోతే ఏ సిహెచ్ఎస్ఎల్ కానీ మీరు కానీ ఈ పేపర్స్ ప్రీవియస్ పేపర్స్ తీసి చేస్తే మీకు రైల్వే ప్యాటర్న్ తెలీదు అండ్ నేను చదివింది సరిపోలేదేమో అని చెప్పేసి మీరు డిసప్పాయింట్ అయిపోతారు. కాబట్టి మీరు ఏ ప్రీవియస్ పేపర్ చేద్దామన్నా రైల్వేకి సంబంధించి ఆర్ఆర్బి వాళ్ళు కండక్ట్ చేసిన లేదా ఆర్ఆర్సి వాళ్ళు కండక్ట్ చేసినటువంటి ఈ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. బ్లైండ్గా మాత్రం వెళ్ళొద్దు, అర్థమైందా? సో కాబట్టి ఇలా చేస్తానంటేనే మీరు సక్సెస్ అయిపోతారు. సో ఇప్పుడు చూస్ చేసుకోండి. ఎన్సీఈఆర్టీ అయితే నేను మన దగ్గర అయితే సైన్స్ కంప్లీట్ ఎన్సీఈఆర్టీ ఉంది, అర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ కలిపి 1000 రూపీస్ పెట్టాం, అది కూడా 6 నెలల వ్యాలిడిటీ పెట్టాం. నా దగ్గర జాయిన్ అవ్వండి నేను చెప్పట్లేదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ నామ్స్ ఈ కండిషన్స్ అన్నీతో వాళ్ళు ఒబే అయితే కనుక మీరు you can go very happy, అదేనా? కాబట్టి ఇవన్నీ జాగ్రత్త గుర్తుపెట్టుకొని ఆఫ్లైన్కి వెళ్తారా ఆన్లైన్కి వెళ్తారా? ఆన్లైన్ అయితే ఎన్సీఈఆర్టీ స్టాండర్డ్స్ ఉందా, ఆఫ్లైన్ అయితే ఎన్సీఈఆర్టీ స్టాండర్డ్స్తో కూడిన క్లాసెస్ ఉన్నాయా? అసలు క్లాసెస్ చెప్తే ఎన్ని రోజులు చెప్తారు? ఓపెన్గా ఒక మాట చెప్దాం. BIOLOGY ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్లో BIOLOGY దాదాపుగా నేనైతే కనుక ఒక 12 నుండి 14 రోజులు చెప్పిన highest line to line depth అంతా. లోయెస్ట్ అయితే ఒక 5 రోజులు చెప్పాను. 5 రోజులకి 14 రోజులకి ఎంత తేడా ఉంది చూడండి. 5 రోజులు నేనేం చెప్పగలుగుతాను అంటే పై పైన అన్ని టాపిక్లు టచ్ చేసుకుని వెళ్ళిపోతాను, అంతేనే కదా. మరి ఇక్కడ నేను కవర్ చేయగలుగుతున్నానా? 5 రోజులు కవర్ చేయగలుగుతున్నావా? కవర్ చేయట్లేదు. సైన్స్కి అంతా కలిపి ఒక 15 రోజులు కేటాయించుకుని కంప్లీట్ చేస్తారు. అంటే కోచింగ్ సెంటర్లో వారికి ఉన్నటువంటి కండిషన్స్ వేరు, ఎందుకంటే వారికి ఉన్నటువంటి పరిస్థితులు ఆ ఏరియాలో ఉన్నటువంటి ఫీజులు ఉంది. కానీ పెద్ద కోచింగ్ సెంటర్స్ గురించి మాట్లాడుతున్నా, ఒక పాటలా పాడుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పరిస్థితి అనేది ఉండకూడదు. ఎందుకంటే రైల్వే అంటేనే జనరల్ సైన్స్ జీవనాడి. ఆ జనరల్ సైన్స్ అనేది మనం కరెక్ట్గా చేసుకోకపోతే ఫెయిల్ అయిపోతాం అనమాట. కాబట్టి కాంప్రమైజ్ అయ్యి కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోకండి, లేదా ఇంట్లో ఉన్న వాళ్ళ బాధలు పడలేక వెళ్ళిపోకండి, లేదా ఖాళీగా ఉన్నామని వెళ్ళిపోకండి. బ్లైండ్గా వెళ్ళిపోదు, కాంప్రమైజ్ అయిపోయి వెళ్ళిపోతే ఫెయిల్ అయిపోతారు. జీవితంలో కాంప్రమైజ్ అయిపోవాల్సి వస్తుంది. డెసిషన్ స్ట్రాంగ్గా ఉండాలి, మీరు హార్డ్ వర్క్ చేయాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, అండ్ ప్రీవియస్ పేపర్స్ తెలియాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ నువ్వు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నావో తెలుసుకోవాలి, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నావో ఆ సిలబస్ అంతా తెలుసుకోవాలి. అది డైవర్షన్ లేకుండా ఎగ్జామ్ వచ్చి నోటిఫికేషన్ వెళ్ళేదాకా దానికోసం పూర్తి స్థాయిలో వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయన్నమాట విజయం వెనకాల. ఓకేనా? కాబట్టి ఇవన్నీ మీరు గమనిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. Right, thanks for watching this video. Thank you very much. Have a nice day.